ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు పరిశుద్ధుడైన తోమా భక్తుని గురించి మరికొన్ని విషయాలు అనేక మంది పరిశోధనాత్మకంగా వివరించిన విషయాల్ని మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఏర్పాటు చేసుకున్న పన్నెండు మందిలో ఒకడు అయిన పరిశుద్ధుడైన తోమా పేరు దిదుమ అనబడే తోమా అని పిలిచేవారు. దిదుమ అనే మాటకు అరామికు, గ్రీకు భాషల్లో కవలలు అని అర్థము. కాబట్టి తోమా కవల పిల్లల్లో ఒకరు అని కూడా కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం. మరికొందరు ఇది ఆయన బిరుదు అంటూ ఆయన అసలైన పేరు యూదా తోమా అని కూడా భావించుచున్నారు. తోమా యొక్క మనస్తత్వాన్ని గురించి మాట్లాడితే తోమా తనకున్న సందేహములను ఖచ్చితముగా ధైర్యముగా అడిగే స్వభావము కలిగినవాడు. మరియు తను ప్రభువు తన యొక్క పరిచర్యకు పిలిచినప్పుడు సమస్తమును విడిచి వచ్చినవాడుగా ఉన్నాడు. అతనిని మనము అల్పవిశ్వాసిగా అందరూ అర్థం చేసుకున్నారు. కానీ తన అల్పవిశ్వాసాన్ని దృఢపరచుకోవడానికి తను వేసిన ప్రతి ప్రశ్నలో లోతైన సమాధానం ప్రభు వద్ద నుండి పొంది దృఢ సంకల్పము తన హృదయంలో భద్రపరచబడి ఉంది. అందువల్ల ప్రభు అయిన శిష్యుడు తోమా అల్పవిశ్వాసి మాత్రమే కాదు కానీ దృఢమైన విశ్వాసమును సంపాదించుకున్నవాడుగా కూడా మనం గుర్తెరగాలి. కాబట్టి లోతుగా తను చూడకపోతే అసలు నమ్మేవాడే కాదు. అన్నింటినీ స్పర్శించితేనే కానీ, తను కళ్ళారా చూస్తే కానీ, వింటే కానీ నమ్మడు. కాబట్టి అది తన యొక్క స్వభావం. ఇది మన తోమా జీవితంలో మనము ప్రస్ఫుటంగా చూడవచ్చు. యోహాను తోమా బాల్యమిత్రుడు కావడం వల్ల తన సువార్తల్లో చాలా వివరంగా తోమా గురించి వ్రాసాడు. తోమా రూపము, ఆయన పోలిక, వ్యక్తిత్వాన్ని చరిత్ర బింబాల్లో చూస్తే ఆయన వయస్సు మీరి ఎర్రని పొడుగాటి గడ్డంతో, దట్టమైన జుట్టుతో, నల్లని కనులతో, సమాన ఛాయలు ఉండేవారు అని వ్రాస్తూ ఉన్నారు. ప్రార్థనా ధ్యానం అందున్నట్లు కనిపించేవారట. వారి ముఖవర్చస్సు మాత్రం భక్తితో, పవిత్ర భావాలతో ప్రస్ఫుటంగా ప్రస్ఫుటించిందంట. అనగా ఆ విధంగా కనబడే ముఖవర్చస్సు. ఒక చేతిలో బళ్ళెము, మరొక చేతిలో పుస్తకం ఉండే ఉండేదట. ఆయన వృత్తిరీత్యా ఒక గొప్ప శిల్ప శిల్పకారి, అనగా వడ్రంగి. కాబట్టి తోమా గొప్ప నైపుణ్యముతో అనేకమైన విచిత్రమైన వాటిని ఆయన చెక్కే నైపుణ్యత కలిగిన వాడు అని మనము అర్థం చేసుకోవచ్చు. సువార్తలలో ఆయన గురించి వివరించిన వి విషయాలు మనం చూసినట్టయితే యోహాను పదకొండు పదహారులో తోమా గురించి మొదట ఇలా వ్రాయబడి ఉంది. యేసు లాజరును చూచుటకు యూదయ బయలుదేరినప్పుడు ప్రమాదకరమని శిష్యులు సంశయించారు. అయితే ఆయనతో కూడా చనిపోవుటకు మనం కూడా వెళుదమని తోమా తనతో కూడా ఉండి ఉండిన మిగిలిన శిష్యులతో చెప్పాడు. యేసును వెంబడించిన వెంబడించినప్పుడు మరణము సంభవించినను ఆయనతో కూడా వెళ్ళవలననే ప్రగాఢ వాంఛ తోమ మాటలతో కనిపిస్తుంది. అనగా ఏ పరిస్థితుల్లో లాజరు చనిపోయాడో, ఆయన మరణమయ్యాడు, మనం కూడా మరణమవుటకే వెళ్దాము అన్న ధైర్యము తెగింపు ఆయన మాటల్లో కనబడుతూ ఉంది. యోహాను సువార్త పద్నాలుగు ఒకటి నుంచి నాలుగు చూసినప్పుడు క్రీస్తు తాను పరలోక రాజ్యమునకు వెళ్ళి ఒక స్థలమును సిద్ధపరచనై ఉన్నానని చెప్పాను. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియనని చెప్పాను. అయితే తోమాకు ఏమీ అర్థం కాలేదు. అందువలన ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గము మాకు ఎలాగూ తెలుసును, నువ్వు చెప్పితేనే కదా, నువ్వు చూపిస్తేనే కదా అని ప్రభువును అడిగాడు. అప్పుడు ప్రభు నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పాడు. ఒకవేళ మనకు తోమా గనక ఈ ప్రశ్న యేసుక్రీస్తు ప్రభువుని అడిగి తెలుసుకోకపోతే ప్రభు ఈ ప్ర ఈ అద్భుతమైన సత్యాన్ని ఎలా చెప్తాడు? అయితే ప్రభు హృదయ అంతరంగములు ఎరిగినవాడు కాబట్టి ఆ విధంగా అడిగే ప్రశ్నకు ఆ ప్రభువే ప్రేరేపించి ఆ ప్రశ్న అడిగించాడు. ఆయన సమాధానం కూడా యేసు చెప్పి ఉన్నాడు. అందువలన నేనే మార్గము, మాకు మార్గం తెలియదే అని తోమా అడిగాడు కాబట్టి ఆ మార్గం నేనే అని చెప్పాడు. ఆ మార్గము అబద్ధమైంది కాదు, గాలిలో ఉండేది కాదు, నిజమైన మార్గము అన్నాడు. అది సత్యమైన మార్గము అన్నాడు.
మరియు ఆయనే సత్యము అని చెప్పాడు. ఆయనే సత్యములో ఏముంది? జీవము దాగి ఉంది. కాబట్టి ఆ విధంగా చెప్పినప్పుడు తోమా ప్రశ్న ఎంతో పునాది వేసినట్టయింది మన జీవితాలకు. అందువలన ప్రభువును మనము ఆయన మార్గమును ఎంచుకున్నాము. ఆ ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ సత్యములో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆ యొక్క సత్యములో మనము ఆ ప్రభువుని అంగీకరించుట ద్వారా, ఆ సత్యమును అంగీకరించుట ద్వారా మన జీవమును పొందుకొనుటకు ఒక గొప్ప భాగ్యము, మార్గము ఏర్పడింది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే యోహాను సువార్త ఇరవై ఇరవై ఐదు చూసినప్పుడు శిలువ మరణం తర్వాత జరిగిన అద్భుతమైన సంఘటన మనము ఇక్కడ చూడవచ్చు. పునరుత్థానుడైన ప్రభు శిష్యుల ముందు ప్రత్యక్షమైనప్పుడు తలుపులు వేసి ఉన్నాయి. వారు అది వారములో మొదటి రోజు అనగా ఆదివారం నాడు వారు ఆరాధించుటకు శిష్యులు పది మంది కూడి ఉన్నారు. ఎందుకనగా యూదా ఇస్కరియోతు లేడు, తోమా కూడా లేడు. అప్పటికి ఆ తలుపులు వేసుకొని ప్రార్థిస్తున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు తలుపు కొట్టలేదు, కానీ నిటారుగా ఆ గదిలోకి వెళ్ళి ఆ శిష్యుల మధ్య నిలబడ్డాడు. నిలబడి నమ్మ ఆయన మీకు శుభమవునుగాక అని అన్నాడు. ఆ విధంగా నమ్మక తన అపనమ్మకమును వ్యక్తపరిచిన ఆ యొక్క తోమా లేడు. అప్పుడు నేను ఆయన నేనే యేసును అన్నట్టుగా ఆ శిష్యుల మధ్య ప్రభు తన యొక్క చేతిలో ఉన్న గాయములు, తన పక్కలో ఉన్న గాయములు చూపించి మీకు శుభమవునుగాక, మీకు సమాధానం కలుగునుగాక అని వారిని దీవించి నోటితోని ఫూ అని ఊదాడు. ఊదగా పరిశుద్ధాత్మ వారు పొంది ఉన్నారు. ఆ విధంగా మొదటి సమయంలో పది మంది శిష్యులకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరమును అనుగ్రహించి ఉన్నాడు. ఆ సమయంలో తోమా లేడు. అందువలన తోమా నిమిత్తం మరొకసారి యేసు క్రీస్తు ప్రభు మహిమ దేహముతో పునరుత్థానుడైన వాడు మరొకసారి ఆ గదిలోకి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ తోమా, నీ గాయములను నేను చూస్తేనే, ఆ ప్రభు గాయములు చూస్తేనే కానీ తాకితేనే కానీ నేను నమ్మనే నమ్మను అని శిష్యులతో వారు చెప్పినప్పుడు అన్నాడు కదా. ఆ తోమా అప్పుడున్నాడు. ఆ తోమ సందేహం తొలగించుటకు, ఆయనకు దృఢ సంకల్పము చేకూర్చుటకు యేసుక్రీస్తు ప్రభు ఆయన కొరకై వెళ్ళి ఉన్నాడు మరొక్కసారి ఆ గదిలోకి. అప్పుడు ఆయన చేతులలో మేకులు గుర్తులను చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అన్న ఆ సందేహించిన తోమాను ప్రభు చూసి, తోమా ఇటురా, నా గాయమైన చేతులు నా ప్రక్కలో గాయమైన ఈ గాయములు చూడు అని ప్రభు చెప్పి, చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వారే ధన్యులు, నువ్వు అల్ప విశ్వాసమై ఉండవద్దు, విశ్వాసిగా దృఢంగా ఉండు అని ప్రభు హెచ్చరించి ఉంటున్నాడు. నా ప్రియులారా, ఎందుకు తోమాను అంతగా ప్రేమించాడు? పది మందికి చెప్పాడు కదా, వారిని దర్శించాడు కదా అంటే తోమాతో పని ఉంది ప్రభువుకు. తోమాను భారతదేశమునకు పంపాలి. భారతదేశములో ఆయన దృఢ సంకల్పముతో ప్రభు యేసునామమును విశ్వాసముంచిన వాడుగా ఆ గాయములో చేతులు పెట్టి నిజంగా గాయములు పొందిన యేసుక్రీస్తు ప్రభును ప్రకటించవలసిన వాడై ఉన్నాడు. అందువలన యేసుక్రీస్తు ప్రభు ఆ తోమను విడిచిపెట్టకుండా తన సంశయాలన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇక్కడ అద్భుతమైన విషయం, తోమా తీర్మానం చేసుకున్నాడు. ఏమని? ఆయా దేశాలకు భూదిగంతాలకు వెళ్ళి నేను సువార్త ప్రకటించాల్సిన భారం నాకుంది అని ప్రభు ఏ విధంగా బోధించమన్నాడో నేను కూడా బోధించాలని ఆయన ఆయా దేశములకు, అక్కడ ఇరాకు ప్రాంతాలకు, ఇంకా చుట్టుపక్కల ఉన్న దేశాలకు, మరియు నేపాలు, చైనా, ఆ విధంగానే ఇశ్రాయేలు దేశం నుంచి ఈ భారతదేశానికి కూడా వచ్చి ఉన్నాడు కేరళ మీదుగా. నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనకు తోమా భక్తుని యొక్క జీవితాన్ని మనం చూస్తే, తోమా ఎక్కడ పుట్టాడు? అరామిక్ భాష మాట్లాడుతూ ఉన్న గలిలయ ప్రాంతవాసి, ఇశ్రాయేల్ దేశస్థుడు. అయితే ఆ యొక్క భాష రాని ఈ యొక్క కేరళ దేశము, కేరళ ప్రాంతానికి చెందిన లేకపోతే చెన్నై ప్రాంతాలకు చెందిన భాషలు రావు. ఆయా దేశములు మాట్లాడే ఈ భారతదేశంలో ఈ భాష ఎరగినవాడు, ఈ ఆహారపు అలవాట్లు ఎరగినవాడు ఎంతో ధైర్యంగా మరి లోకానికి సువార్త చెప్పు చెప్పుట అనే బాధ్యత వహించి వచ్చి ఉంటున్నాడు. అందుకు అందుకని మనం ఇక్కడ చూసినప్పుడు తోమా క్రీస్తు తాను పరలోక రాజ్యమునకు వెళ్ళి ఏ విధంగా మన కొరకు సర్వాన్ని అప్పగించి తన కార్యమును తుదిముట్టించాడో నేను కూడా ఆ విధంగా నా బాధ్యత వహించాలన్న దృఢ సంకల్పంతో యేసుక్రీస్తు ప్రభువు యొక్క సువార్తను పరిచయం చేయుటకు మెసపతోమియానందున్న ఏడెసు పట్టణంలో తన సేవను ప్రారంభించాడు. తోమా అపోస్తుడైన తద్దయితో కలిసి బబులోనుకు వెళ్ళాడు. ఆ యొక్క బబులోనులో సువార్త ప్రకటించాడు. అటు తర్వాత తాను ఒక్కడే పారసీక దేశమందున్న అబియాబెనిలో సేవ చేయుటకు వెళ్ళాడు. ఆ కాలమందు ఐగుప్తు పాలస్తీనా దేశముల మధ్య జరుగుచూ ఉండిన వ్యాపారం వలన పరస్పర సంబంధం ఉండేది. ఇలా వారి మధ్య రాకపోకలు, పరస్పర సహకారము పారస్ పారసీక దేశం మీదుగానే జరుగుతూ ఉండేది. తోమా మన రా మన భారతదేశమునకు రాక తన వృత్తి అవకాశము గూర్చి వినిన తోమా అనగా ఇక్కడ శిల్పకారికి ప్రావీణ్యత, అవకాశాలు, పని ఎక్కువగా ఉందని విన్నాడు భారతదేశం గురించి. అందుకని తోమ బయలుదేరి క్రీస్తు శకము నలభై తొమ్మిదిన భారతదేశానికి వచ్చాడు. క్రీస్తు శకం ఇరవై నుండి గాంధారమును పంజాబు పరిపాలించిన రాజైన గొండోపోరస్ దగ్గర కట్టడ నిపుణునిగా చేరాడు. అక్కడ యువరాజైన ఘాట్ మరణించినప్పుడు తోమా యేసునామములో అతన్ని తిరిగి బ్రతికించినందున రాజు క్రీస్తును అంగీకరించాడు. అయితే గుషానీయుల దాడిని బట్టి తోమా గాంధార సంఘమును శాంతి యాస్ అను డీకన్ చేతికి అప్పగించి సోకోటిరా అనే లంకకు వెళ్ళి ఉన్నాడు. తోమా మలబారు రాక మలబారు ప్రాంతానికి అక్కడి నుంచి బయలుదేరి వచ్చి క్రీస్తు శకం యాభై రెండులో వర్తక ఓడ ఎక్కి మలబార్ అనగా కేరళ సముద్ర తీరమందున్న గిరంగనూరులో దిగాడు. అక్కడ ముసిరీస్ అనే పిలువబడిన ఈ ఓడరేవు కొచ్చిన్ సమీపమున ఉంది. ఆ రోజులలో బ్రాహ్మణులే అన్నింటిలో అగ్రగణ్యులుగా ఉండేవారు. ఒకే పెద్ద మతం, అదే హిందూ మతం. బౌద్ధులు కూడా అక్కడక్కడ ఉండేవారు. మరే ఇతర మతానికి చోటు లేదు. ఆ రోజుల్లో మతం యొక్క ప్రభావము ప్రజల యొక్క జీవన విధానాలపై ఆర్థికంగా ఒత్తిడి తెచ్చి వారి జీవితాన్ని తీర్చిదిద్దేది. అందుకే అందరూ వారి వారి మతాలపై ఆధారపడేవారు. తద్వారా మతానికి ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది.
అప్పటి రాజు ఒక గొప్ప భవన నిర్మాణం కొరకు శిల్పికై ఎంతో ప్రయత్నించగా చివరకు తోమా గూర్చి తెలియడం వల్ల తోమా అదే సరైన నిర్ణయమని తలంచి హిందూ దేశం రావటం వెంట వెంట వెంటనే జరిగిపోయింది. తోమాకు భవన నిర్మాణం అప్పగించి ఎంతో ధనాన్ని బంగారాన్ని ఇచ్చి గౌరవ గౌరవ మర్యాదలతో సత్కరించాడు ఆ రాజు. తోమా ఆ ధనాన్ని తన కోసం వాడుకొనక ఆ ధనంతో వాక్య వాక్యోపదేశాన్ని ముమ్మరం చేశాడు. మరికొన్ని మరికొన్ని ప్రాంతాల్లో ఉన్న పేదవారికి ఆ ధనము బీదలకు పంచిపెట్టాడు. తోమా ఎక్కడున్నప్పటికీ కూడా ఎంతోమందిని ఇట్టే ఆకర్షించుకునేవాడు. అక్కడ ఎంతో అద్భుతం తప్పక జరిగేది. ఆ వెనువెంటనే అందరూ మంత్రముగ్ధులై ముగ్ధులై క్రీస్తును అంగీకరించేవారు. అదే అప్పటి మత నాయకుల జీవితాలకు గొడ్డలి పెట్టు అయింది. మిగిలిన వారైతే ఆయనను ఎంతో గౌరవించి వెంబడించేవారు. అందుకే తోమా బోధలను అలనాటి మత నాయకుల మత నాయకులు ప్రతిఘటించారు. ఈ రీతిగా ఆయన కేరళలోని అనేక ప్రాంతాలతో ప్రాంతాలతో దేవునిని ఎత్తి చూపి అనేక మందిని క్రీస్తు చెంతకు ఆకర్షించాడు ఆ ప్రాంతాల్లో. దీనికి ఆయన ఎన్నో హింసలు, కారాగార శిక్ష కూడా అనుభవించాల్సి వచ్చింది. ఆయన స్వయం కృషితో ఏడు సంఘాలను మలబారు తీరాన కట్టారు. పాలూరు, గిరంగనూరు, పారూర్, కోకమంగళం, కాయల్ నిర్మాణం, కొల్లం అను ఏడు స్థలాల్లో సంఘములు స్థాపించారు. ఈ సంఘములు ప్రస్తుతం మార్తోమా సంఘములుగా పిలువబడుచు ఉన్నాయి. తోమా తూర్పున చైనాలో సేవ. కేరళలోని సంఘములను పర్యవేక్షించుటకు ఇద్దరిని అభిషేకించి వారిని బాధ్యతలు వారికి బాధ్యతలు అప్పగించి తర్వాత తోమా తూర్పు తట్టు ప్రయాణం చేశాడు. అనేక ప్రాంతములు తిరిగి అనేకులను క్రీస్తులోనికి నడిపించాడు. పాండ్య రాజుల్లో ఒకరిని క్రీస్తును వెంబడించుటకు నడిపించినట్లుగా చెప్పబడుచు ఉంది. ఆ తర్వాత మన దేశపు తూర్పు దరికి చేరిన తోమా అక్కడి నుండి సముద్ర మార్గమున చైనా దేశంలోకి వెళ్ళి అక్కడ కొంతకాలం సేవ చేస్తున్నాడు. తర్వాత తిరిగి మన దేశంకి వచ్చి మద్రాసు పట్టణ ప్రాంతముల్లో తన సేవను కొనసాగించాడు. మద్రాసు పట్టణంలో తన యొక్క రాక అటు తర్వాత తోమా మద్రాసు చేరి మద్రాసు తీరాన తన ప్రేషిత సువార్త కార్యకలాపాలను కొనసాగించారు. ఇక్కడ కూడా తోమా ఎన్నో అద్భుతాలు చేశాడు. మద్రాసు నడిబొడ్డున పది కిలోమీటర్ల దూరం ఉన్న సైదాపేట వద్ద చిన్నమలై చిన్న కొండ ఉన్నది. తోమా సువార్త సేవకు ఈ కొండ కేంద్ర స్థానమై ఉన్నది. వేలాది మందికి పగలంత వాక్య పరిచర్య చేసి ప్రొద్దుపోయాక ఆ చిన్న గుహలోకి వెళ్ళి ప్రార్థనలో గడిపేవాడు. ఆ గుహ ఇప్పటికీ అలాగే ఉన్నది. తోమా వాక్యం వినడానికి వచ్చే వేలాది మందికి దప్పిక తీర్చే నిమిత్తము తన చేతి కర్రతో కొండను తట్టి అక్కడ నీటి జలాలను సృష్టించాడు. సైదాపేటకు నేటికి ఈ ధార ఒక వరప్రసాదమే. ఈ కొండ దిగువ పాదముద్ర ఉన్నది. ఈ కొండ దిగువ పాదముద్ర ఉన్నది. ఈ ముద్ర తోమదే అని కొందరి అభిప్రాయం. హతసాక్షి అయిన తోమా. తోమ యొక్క చివరి ఘట్టము. తోమా ఒక ప్రక్క అనేక చిత్రహింసలు అనుభవించుచు సువార్త పరిచర్య చేయటంలో అలుపెరగక పోరాటము కొనసాగించు ఉన్నాడు. అప్పుడు అది మద్రాసులో ఒక భాగమైన మైలాపూర్ అనే పట్టణానికి వచ్చాడు. మద్రాసు వద్ద ఉంది. ఈ ఈ మద్రాసులో ఒక భాగమైన ఈ మైలాపూర్లో అది అభివృద్ధిగాంచిన పట్టణం. ఆ చుట్టుపక్కల కొండల్లో అనేక నెమళ్ళు ఉండడం చేత ఆ ప్రాంతాన్ని మిలాపూర్, మైలాపూర్ అని పిలిచేవారట. ఆ ప్రాంతంలో తోమకు ఆదిలోని హంసపాదు ఎదురైంది. ఆరంభము నుండే అనేక అవంతరాలు, కష్టాలు, హింసలు తన వ్యతిరేకులతో మతోన్మాదుల నుండి ఎదుర్కొనవలసి వచ్చింది. అయినను ఆయన ఏది లెక్క చేయకుండా తన పనిని నిర్విఘ్నంగా కొనసాగించ పూనుకున్నారు. తోమా యొక్క క్రొత్త మతము, ఆయన ధైర్య సాహసాలు, ఆయనకున్న అద్భుత శక్తి అలనాటి మతనాయకులకు కంటక ప్రాయాలుగా తోచినవి. అందుకని తోమా యొక్క నిర్విరామ కృషిని అపరిమితంగా పెరుగుతున్న క్రైస్తవుల సంఖ్యను అరికట్ట పూనుకున్నారు. కోపోద్రిక్తులైన మతనాయకులంతా తోమాను ఆ విధంగా చూసి ఏ విధం చేతనైనా హతమార్చాలని పన్నాగాలు మొదలుపెట్టారు. అంతలో మైలాపూర్ రాజు మారి పేతురుగా పేరు మార్చుకున్నాడు. యువరాజు మారి పౌలు అయ్యాడు. ఇది మరింత కోపోద్రేకాన్ని తెచ్చిపెట్టింది. వెంటనే ఆయనపై హత్యా ప్రయత్నాలు ముమ్మరమైపోయాయి. అయినను తోమా కించెంత ఎత్తైనా లెక్క చేయకుండా రోగులను స్వస్థపరచడం, వాక్యాన్ని బోధించడంలో నిమగ్నులు అయ్యారు. కొన్నిసార్లు అయితే ఆయన దుండగుల బారి నుండి తప్పించుకొనుటకై కొండ గుహలో దాక్కునేవారు. పూజారులు అనేక సార్లు ఆయనను తన నివాసంలోని నివాసంలోనే పెట్టి చిత్రహింసలకు గురి చేసేవారు. ఇట్టి బాధలను భరించలేక చిన్నామలై చిన్న కొండ యొక్క గుహలో దాక్కునేవారు. తరచుగా ఈయన ఈ కొండలోనే ఏకాంత ప్రార్థన చేస్తూ ఉండేవారు. అయితే ఈ ఏకాంత ప్రార్థన గుహను ఆ శత్రువులు పసిగట్టారు. అది క్రీస్తు శకం డెబ్బై ఆరు డెబ్బై రెండో సంవత్సరం జూలై మూడో తారీఖు. ఆ రోజు ఎప్పటి వలె యథావిధిగా ఆయన తన ఏకాంతానికై చిన్న గుహలోనికి వెళ్ళి ప్రార్థన చేయుటకై పూనుకున్నారు. వెనువెంటనే దుండుగులైన కొందరు పూజారులు మరికొందరు సాయుధులై పొదల మాటుగా కొండను చుట్టుముట్టారు. అది గమనించిన తోమా దానికున్న ఓ సొరంగం ద్వారా పెద్ద కొండ సెయింట్ థామస్ మౌంట్ వరకు పరిగెత్తారు. దుండగులు కూడా ఆయనను వెంబడిస్తూ ఆయనను రాళ్లతో కొట్టుచూ తరిమారు. ఆ కొండ చేరేసరికి ఆయన పూర్తిగా అలసి సొమ్మసిల్లిపోయారు. తళతళలాడే కత్తులు, బళ్ళెలతో పూజారులు అక్కడ అక్కడకు చేరుకున్నారు. తేరుకున్న ఆయన తన మరణము ఆసన్నమైనదని ఎరిగి ప్రశాంతంగా మోకరించి ప్రార్థించసాగారు. అంతలో కఠినాత్ముడైన ఒకడు బళ్ళెముతో ఆయనను వెనుకకు డొక్కలో దిగునట్టుగా పొడిచాడు. వెంటనే ఆయన రక్తపు మడుగులో కుప్పకూలిపోయారు. క్షణాల్లో ఈ వార్త అంతటా వ్యాపించింది. క్రైస్తవులంతా అచ్చటా చేరారు. అప్పుడు ఆయన అందరినీ చేరపిలిచి క్రైస్తవులంతా తమ విశ్వాసంలో స్థిరంగా ఉండాలి అని చివరిసారిగా ఆ గాయముతో హెచ్చరించి తీవ్రముగా గాయపడిన తోమా బహు ప్రయాసతో ప్రాకుతూ ప్రస్తుతము సెయింట్ థామస్ మౌంట్ అని పిలువబడుచున్న స్థలమునకు చేరి అచ్చట నాటబడి ఉన్న సిలువను హత్తుకొని తుది శ్వాస విడిచి ఉన్నాడు. ఎంత గొప్ప ధైర్యశాలి! ఇది నగరానికి పదమూ పదమూడు కిలోమీటర్ల దూరంలో మీనంబాకం ప్రస్తుతమందున్న విమానాశ్రయాన్ని ఆనుకుని ఉన్నది. క్రీస్తు శకం డెబ్బై రెండవ సంవత్సరం జూలై మూడవ తేదీన తోమా మరణించాడని చెప్పబడుచూ ఉన్నది. తోమా చంపబడి ఉన్నప్పుడు వేలాది మంది కన్నీరు మున్నీరుగా విలపించారు. అప్పటి రాజు మహాదేవన్ తన కుమారుడు విజయంతో కలిసి ఆ చోటికి వచ్చి పరిశుద్ధుడైన తోమా మరణానికి ఎంతో విలపించి బంగారు వస్త్రము చుట్టి మైలాపూర్లోని శాంతో శాంతోమునకు తీసుకుని వెళ్ళి తోమా తన స్వహస్తాలతో నిర్మించుకున్న చిన్న చర్చిలో సమాధి చేయించారు. నేడును ఆ సమాధిని చూడవచ్చు. సమాధి రాళ్ళు అని మొదటి శత సమాధి రాళ్ళు అవి మొదటి శతాబ్దానికి చెందినవి అని రుజువు అవుచూ ఉన్నాయి. ఆ విధంగా మన దేశ మన దేశ రక్షణకు, మన దేశంలో యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్షణను ప్రకటించిన గొప్ప అపోస్తలుడు, ధైర్యశాలి, త్యాగశీలి అయిన అపోస్తుడైన తోమా తన బల సౌందర్యాలను, శక్తి సామర్థ్యాలను, వృత్తి గౌరవాల్ని, చివరకు తన ప్రాణాన్ని కూడా క్రీస్తు కొరకు అర్పించి మనకి వెలుగుబాట చూపించారు. క్రీస్తు శకం మూడు వందల తొంభై నాలుగులో తోమా గారి ఎముకలు ఎడాస పట్టణమునకు, తర్వాత ఇటలీ దేశమందున్న ఓర్డోనాకును కొనిపోబడెను. ప్రస్తుతం ఇచ్చట పెద్ద ఆలయము కట్టబడి ఉన్నది. క్రీస్తు శకం పదిహేను వందల యాభై రెండులో పోర్చుగీసు వారు మైలాపూరు ఆలయమున ఆలయమందు తోమా ఎముకలలో ఒకటి మరియు ఆయనను చంపిన బల్లెము యొక్క మొనను చూచి వాటిని గోవాకు తీసుకుని వెళ్ళిరి. శాంతోమ్ అనగా పోర్చుగీసు భాషలో సెయింట్ తోమా అని పేరు అని అర్థం. తోమా భారతదేశానికి వచ్చినప్పుడు మద్రాసు లేదు, మైలాపూర్ మాత్రమే ఉన్నది. శిథిలమైన ఆలయం యొద్ద పద్దెనిమిది వందల తొంభై మూడు నుండి పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు కట్టబడిన పెద్ద ఆలయము శాంతోమ్ కెథడ్రల్ అను పేరుతో నేడును మైలాపూర్ నందు కనబడుచూ ఉన్నది. అపోస్తుడైన తోమా మరణించిన పెద్ద కొండలో క్రీస్తు శకం పదిహేడు వందల నలభై ఏడులో ఆయన ప్రార్థించిన చిన్న కొండలో లిటిల్ మౌంట్ పదహారు వందల పన్నెండు క్రీస్తు శకంలో కట్టబడిన ఆలయాలు నేడు ఒక చిహ్నంగా ఆయన మరణానికి, ఆయన సేవకు చిహ్నంగా ఉన్నాయి. ఎంతటి అద్భుతమైన త్యాగశీలి, ఆయన యొక్క సమర్పణ భారతదేశమునకు రక్షణ యేసుక్రీస్తు ప్రభువును ప్రసాదించి మన జీవితాల్లో ధన్యకర్ములుగా మార్చి ఉంటున్నాయి. అట్టి సేవకుని బట్టి, అట్టి అపోస్తులను బట్టి, అట్టి ప్రియమైన శిష్యుని బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్ర స్తోత్రాలు చెల్లిస్తూ అపోస్తుడైన తోమాను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఇట్టి త్యాగాలు నీ జీవితంలో కావాలి, అలుపెరగని పోరాటం కావాలి. యేసుక్రీస్తు ప్రభువును ప్రకటించులలో ప్రకటించుటలో అలు పెరగుతూ ఎరగకూడదు, వెను తిరగకూడదు. కొండలు, లోయలు, ఎడారులు, అధికారులు, రాజులు, సామాన్యుల వద్ద దేవుని యొక్క నామం భరించుచు సువార్త ప్రకటించవలసిన బాధ్యత నీకు ఉన్నది, నాకు ఉన్నది. నా ప్రియమైన వాళ్ళ, వారి వలె నీవు కూడా పరిగెడతావా? వారి వలె త్యాగశీలివై నిలబడతావా? వారి వలె అలు పెరగని పోరాటం పోరాడి అపోస్తుల వలె దేవుని యొక్క పరలోక రాజ్యమును ఎక్స్టెండ్ చేస్తావా? కడతావా? బలమైన పునాదులతో కడతావా? ఆలోచన చేద్దాం. ఈరోజు ఎంతో టెక్నాలజీ పెరిగింది, ఎంతో జ్ఞానమున్నది, ఎంతో నిబద్ధతతో ఇంకా అద్భుతమైన రీతిలో సువార్త పరిచర్య చేయవచ్చు. నువ్వు పూనుకోవాలి, నడుము బిగించాలి, అడుగులు ముందుకెయ్యాలి. దేవుడు నిన్ను వాడుకుంటాడు. ప్రభు ఈ చిన్న సాక్ష్యం ద్వారా దేవుడు మనల్ని వాడుకొనుగాక.